నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా, ఈరోజు అయితే బైరెడ్డిపల్లి మండీలో టాప్ అండ్ టాప్ క్వాలిటీలు ఎలా పడ్డాయో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అంతకంటే ముందు నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఒక 10 మంది రైతులకు షేర్ చేయండి, తెలియని రైతులు తెలుసుకుంటారు. రైతన్నలారా, బైరెడ్డిపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు అయితే కాస్త కాస్త డల్ అయింది, నిన్నటికంటే కొద్దిగా డల్ అయింది. ఎందుకంటే ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, దానివల్ల ఈ మచ్చలు వచ్చినాయి, క్వాలిటీలు లేవు. కొంతమంది రైతులు అయితే వర్షం పడినప్పుడు పెరిగినారు, ఆ తేమకాయలు ఎక్కువ వల్ల కొద్దిగా రేటు అయితే డల్ అయింది. కానీ రైతులు ఆనందపడే రేట్లు మాత్రమే పడ్డాయి. స్టార్టింగ్ రేట్ అన్న 200 నుంచి 250, 300, 350, 400, 450, 500, 600, 650, 670 రూపాయలు అన్న బైరెడ్డిపల్లి సూపర్ మార్కెట్లో టాప్ అండ్ టాప్ 670 రూపాయలు. కొంచెం గొజ్జికాయలు, పొడికాయలు 70 రూపాయల నుంచి 150 రూపాయలు పోయినాయన్న. సూపర్ క్వాలిటీ అయితే 670 రూపాయలు ఈరోజు బైరెడ్డిపల్లి టమాటా మార్కెట్లో. మీడియాలో 350 నుంచి 400, 450, 500, 600, 550 వరకు అన్న.